కాస్త బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సి ఉంటుంది వారికి ఉన్న ప్రేమ్ క్రేజ్ ఫాలోయింగ్ ను పెట్టుబడిగా పెట్టి అడ్డమైన బ్రాండ్లకు అంబాసిడర్గా ఉండకూడదు దేన్ని ప్రమోట్ చేస్తున్నాం ఏ ప్రోడక్ట్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటున్నాం ఆ ప్రోడక్ట్ వాల్యూ ఎలాంటిది జనాల్ని ముంచే ప్రోడక్టా మంచి చేసే ప్రోడక్టా అని పలు రకాలుగా ఆలోచించి బ్రాండింగ్ చేయాల్సి ఉంటుంది కానీ కొందరు మాత్రం ఇవన్నీ పట్టించుకోకుండా తమ వద్దకు వచ్చిన ప్రతి ప్రోడక్ట్కి బ్రాండ్ అంబాసిడర్ గా ఉంటారు సినిమాల కంటే ఎక్కువగా యాడ్స్ ప్రకటనల్లోనే కనిపిస్తుంటారు ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వం బెట్టింగ్ యాప్స్ వాటిని ప్రమోట్ చేసే తారల మీద కన్నేసింది ప్రతి ఒక్కరిని విచారణకు పిలుస్తుంది ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకూడదని చాలా మంది సెలబ్రిటీలు స్వతహాగా నిర్ణయం తీసుకున్నారు అయితే అప్పటికి చాలా దారుణాలు జరిగిపోయాయి ఎంతో మంది బెటింగ్ యాప్స్ ద్వారా లక్షలు పోగొట్టుకుని అప్పుల పాలై చివరకు ఆత్మహత్య చేసుకున్నారు ఇక తాజాగా మహేష్ బాబుకి ఈడీ నోటీసులు వచ్చాయి సాయి సూర్య డెవలపర్స్ సంస్థకి మహేష్ బాబు బ్రాండింగ్ చేస్తారు తమ కోసం చేసిన యాడ్ తో ఆ సంస్థకు కస్టమర్లు భారీగా పెరిగినట్టున్నారు అయితే ఇదొక ఫ్రాడ్ సంస్థ అని తేలింది ఎంతో మంది కస్టమర్లను మోసం చేసినట్టుగా సమాచారం ఇక ఈ సంస్థ కోసం బ్రాండింగ్ చేయడం వల్ల మహేష్ బాబుకి ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు చెల్లించినట్లు ఈడీ గుర్తించింది ఇందులో మూడు పాయింట్ నాలుగు కోట్లు చెక్కుల ద్వారా మరో రెండు పాయింట్ ఐదు కోట్లు నగదు రూపంలో మహేష్ బాబుకు ముట్టినట్లు సమాచారం సాయి సూర్య డెవలపర్స్ సురానా గ్రూప్ కలిపి మొత్తంగా వంద కోట్ల వరకు ఫ్రాడ్ చేసినట్టుగా తెలుస్తోంది ఈ వంద కోట్ల వ్యవహారంలో భాగంగా ఈడీ వీరిపై కన్ను వేసింది అందులో భాగంగానే మహేష్ బాబుకి చెల్లించిన మొత్తం పైన ఆరాలు తీస్తోంది మరి దీనిపై మహేష్ బాబు నుంచి కానీ ఆయన టీం నుంచి కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుందో చూడాలి ఇలాంటి వ్యవహారాలు పీకకి చుట్టుకోకముందే సెలబ్రిటీలు కాస్త తేరుకోవాలి మనం ఎవరిని ప్రమోట్ చేస్తున్నాం వారి బ్యాక్గ్రౌండ్ ఏంటి మనం చేసే యాడ్స్ వల్ల ఎవరికైనా ఏ హాని అయినా కలిగే ప్రమాదం ఉందా అనే వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి ఇవన్నీ ఆలోచించిన తర్వాతే ఓ ప్రోడక్ట్ ను ప్రమోట్ చేసుకునేందుకు ఒప్పుకోవాలి అప్పుడే అందరికి మంచిది టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్టి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్